సార్ నమస్తే సార్, నా పేరు భాను సార్. మిమ్మల్ని చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
మీరేం చేస్తారమ్మా?
సార్, నేను తెలుగు డిపార్ట్మెంట్ సీసీగా పనిచేస్తున్నాను.
సీసీగా పనిచేస్తాం. మీరేంటమ్మా, సంఘాలా? నువ్వు గ్రూప్ మెంబర్వా? ఎవరు మీ అధ్యక్షుడు? ఎవరు మీ గ్రూప్ లీడర్? ఎవరు?
భారతి.
భారతి. ఎంతమంది మెంబర్లు ఉన్నారు?
450.
ఇది ఊరంతా కలిసి. మళ్ళా దాంట్లో సబ్ గ్రూపులు ఉంటాయి కదా, ఎన్ని గ్రూపులు ఉన్నాయి? 45 గ్రూపులు ఉన్నాయి. మీరేంటి, ఈ ఊరికి ఆర్గనైజ్ చేస్తారా ఎట్లా? మీ హోదా ఏంటమ్మా? డిసిగ్నేషన్? నువ్వు కూడా మెంబర్వేనా?
వివోఏ ఎవరు ఇక్కడ? వివోఏ
సార్, పక్కన
అక్కడ ఉంది.
మెంబర్ నేమ్ పెట్టారు.
అంటే మనకి ఇక్కడ P4 survey ఉంది కదా సార్, చేసాం కదా, దాని గురించి మేమంతా మీరు ప్రవేశపెట్టిన పథకాల్లో ఇది చాలా ముఖ్యమైన పథకం సార్. ఎందుకంటే పేదవాళ్ళని గుర్తించి వాళ్ళ జీవన విధానం మెరుగుపరచడానికి, వాళ్ళకి సూచనలు సలహాలు ఇవ్వడానికి, ఒక మార్గదర్శిని ఎంపిక చేసి వాళ్ళకి అనుసంధానం చేసి వాళ్ళ అభివృద్ధి వైపు ప్రధానంగా అడుగులు వేయడానికి, అంటే పేదరికం అనేది పూర్తిగా నిర్మూలించాలన్నది మీ కల సార్, ఆశయం సార్. దానికి ఈ యాప్ లో మాకు చాలా ఉపయోగపడుతుంది సార్. దాని గురించి మేము ఇప్పుడు అందరం కూర్చొని ఈ పథకం మన సార్ పెట్టారు, దీనివల్ల మనకు ఎంతో లాభం ఉంది, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఈ ట్రైలరింగ్స్ అవన్నీ మీరు కొత్తగా ఇప్పుడు ట్రైలింగ్స్ ఇస్తున్నారు సార్. దాంట్లో ఈ అమ్మాయిని ఎంపిక చేశాం సార్. ఈ అమ్మాయి.
నమస్కారం.
గ్రూప్ అంటే మా ఆయన పేరు శ్రీనివాసరావు. ఆయనకి ఒంట్లో హెల్త్ బాగోదు సార్. నాకు ఇద్దరు పిల్లలు, నా మీద నా కుటుంబం ఆధారపడి ఉంది. ఇంతలో మీరు ప్రవేశపెట్టిన మిషన్ ఇస్తామన్నారు సార్. దానికి అప్లికేషన్ పెట్టుకున్నాను. అది నాకు వచ్చి కుట్టుకొని ఒక చిన్న కొట్టు పెట్టుకొని నా కుటుంబాన్ని అభివృద్ధి.
నువ్వేం చదువుకున్నావమ్మా?
10th class sir.
10th class చేస్తావు. నువ్వమ్మా?
గేదెలు మా నా పేరు మహాలక్ష్మి సార్. మా అత్త పేరు వెంకట్రావు.